Praise the Lord. Welcome to Journey with Jesus. ఈరోజు వాక్య ధ్యానంలో యేసు తాను దేవుడినని బైబిల్లో ఎక్కడా చెప్పలేదా అన్న విషయం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు చూడండి, చాలామంది యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుడు కాదు, కేవలము దేవుని కుమారుడు అని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ బోధ క్రైస్తవ సంఘాలలోకి కూడా ప్రవేశించింది. చాలా సంఘాలు ఇటువంటి బోధ చేత నింపబడ్డాయి. మన భారతదేశంలో కూడా వివిధ సంఘాలలో యేసుక్రీస్తు ప్రభువు దేవుడు కాదు, దేవుని కుమారుడు మాత్రమే, ఆయన ఆరాధనకు అర్హుడు కాదు, తండ్రి అయిన దేవుణ్ణి మాత్రమే మనము ఆరాధించాలి అని బోధించటము మొదలుపెట్టారు. కాబట్టి జాగ్రత్తగా గమనించండి, కడవరి దినాలలో ఏర్పరచబడిన వారు సైతము మోసపోయే రోజులు వస్తాయని బైబిల్ గ్రంథం తెలియజేస్తోంది. ఇప్పుడు కనుక మనం చూసినట్లయితే అటువంటి పరిస్థితి లేకపోతే దానికి ఒక వేదిక సిద్ధమైనట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ప్రధానమైన విషయం ఏమిటంటే, ఈ అంత్య దినాలలో ఏర్పరచబడిన వారిని, దేవుడు ఎన్నుకున్న వారిని, ఇంకా దేవుడి విశ్వాసులను కన్ఫ్యూజన్కి గురి చేసే ఒక వ్యూహాన్ని సాతాను అమలు చేస్తున్నట్టుగా క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఈ కాలంలో వాడు ఎట్లా దాడి చేస్తూ ఉన్నాడంటే, వాడు ఎట్లా ప్రజలను అయోమయానికి గురి చేస్తూ ఉన్నాడంటే, యేసుక్రీస్తు ప్రభుల వారి దైవత్వాన్ని ప్రశ్నార్థకము చేయటము ద్వారా ప్రజలలో అవిశ్వాసము లేవనెత్తి వారు సైతము మోసపోయే ఒక రూట్ను వారు ఎన్నుకున్నాడు. అర్థమైంది కదండి? యేసుక్రీస్తు ప్రభుల వారి దైవత్వాన్ని ప్రశ్నార్థకంలో పెడితే క్రైస్తవ సంఘానికి పునాది అదే కాబట్టి సంఘము సులువుగా కుప్పకూలటానికి అవకాశం ఉన్నదనే ఒక కుయుక్తి కలిగి వాడు పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి క్రైస్తవులమైన మనందరూ కూడా వాడి పన్నాగాలలో పడటానికి వీల్లేదు. మన విశ్వాసాన్ని బలముగా నిలుపుకోవలసిన అవసరం ఉన్నది. మరి బైబిల్లో ఎక్కడా కూడా యేసు తాను దేవుడినని చెప్పలేదా? యేసు దేవుడని బైబిల్లో ఎక్కడా లేదా అన్న విషయాన్ని మనం ధ్యానించే ప్రయత్నం చేద్దాం. చాలామంది ఉన్న వాక్యాలనే వక్రీకరించి ఇది అక్కడని, అది ఎక్కడని, ఆ భాషలో అదని, ఈ తర్జుమాలో ఇదని కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి కన్ఫ్యూజ్ కాకండి. కొన్ని వచనాలు బైబిల్లో నుండి మనం చూసే ప్రయత్నం చేద్దాం. మొదటిగా రోమీయులకు పౌలు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనము, రోమా పత్రిక తొమ్మిది ఐదు నేను చదువుతున్నాను. పితరులు వీరి వారు, శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. యేసును గురించి ఏమని చెప్తా ఉన్నారండి? ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. అంటే స్తోత్రాలకు, ఆరాధనకు ఆయన అర్హుడు. ఎవరు? యేసు. ఈయన ఎవరంట?
సర్వాధికారి అయిన దేవుడై ఉన్నాడు అని ఇక్కడ క్లియర్గా రాయబడి ఉంది. ఇంకో మాట చదువుదాం. తీతుకు పౌలు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనము. పౌలు తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని నేను చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. తీతుకు పౌలు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు. ఏమని చెప్పాడండి ఇక్కడ యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి? మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు అని క్లియర్గా ఇక్కడ సంబోధించడం జరిగింది. ఇంకొక మాటను చదువుదాం. హెబ్రీలకు పౌలు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. హెబ్రీ పత్రిక ఒకటవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చెప్తా ఉన్నాడు చూడండి. ఇక్కడ తండ్రి పలుకుతున్న మాటలు, తండ్రి అయిన దేవుడు పలుకుతున్న మాటలు, తన దూతలను వాయువులుగాను తన సేవకులను అగ్నిజ్వాలలుగాను చేసుకునేవాడు అని తన తోత దూతలను గూర్చి చెప్పుచున్నాడు. కానీ తన కుమారుని గూర్చి అయితే, దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది, నీ రాజదండము న్యాయార్థమైనది. ఇక్కడ తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఏం చెప్తా ఉన్నాడండి? ఏమని సంబోధిస్తూ ఉన్నాడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తుని? సాక్షాత్తు తండ్రి అయిన దేవుడే సంబోధిస్తూ ఉన్నారు కుమారుని గురించి. ఏమని పిలుస్తూ ఉన్నారంటే దేవా అని పిలుస్తూ ఉన్నాడు. దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది. కాబట్టి తండ్రి అయిన దేవుడే కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారికి ఆధిక్యతనిచ్చారు. ఆయనే ఆయనను దేవా అని పిలుస్తున్న ఘట్టం ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తోంది. ఇంకొక మాట మొదటి యోహాను ఐదు ఇరవై, మొదటి యోహాను ఐదవ అధ్యాయము ఇరవయో వచనం నేను చదివి వినిపిస్తున్నాను. మనము సత్యవంతుడైన వానిని ఎరగవలెనని దేవుడి కుమారుడు వచ్చి మనకు వివేకము అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతులమై ఉన్నాము. ఇక్కడ చూడండి ఏమని చెబుతున్నాడో, సత్యవంత్ మనము సత్యవంతుడైన వాని ఎరగవలెనని దేవుడు కుమారుడు వచ్చి మనకు వివేకము వివేకము అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదుము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతు సత్యవంతు సత్యవంతుని యందున్నాము. ఆయనే నిజమైన దేవుడియు నిత్య జీవమై ఉన్నాడు. మొదటి యోహాను ఐదు ఇరవైలో ఏమని చెప్తున్నాడండి? ఆయనే నిజమైన దేవుడును మరియు సత్య, ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. ఎవరంట నిజమైన దేవుడు? ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారని ఇక్కడ వచనము మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇంకొక మాటను మనం బైబిల్ గ్రంథంలో నుంచి చూసే ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. యోహాను సువార్త ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనము. ఆయన విశ్రాంతి దినాచారము మీరుట మాత్రమే గాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానునిగా చేసుకొనును గనుక ఇందు నిమిత్తము యూదులు ఆయనను చంపవలెనని మరీ ఎక్కువగా ప్రయత్నము చేసిరి. యూదులు యేసుక్రీస్తు ప్రభుల వారిని మీద ఎందుకు కక్ష కట్టారు? ఎందుకు ఆయనను చంపాలని చూశారంటే దానికి కారణం ఇక్కడ రాయబడింది. ఆయన దేవునితో సమానముగా చేసుకున్నాడంట. అంటే ఇప్పుడు ఆయన దేవుడు అంటారా కదా? ఖచ్చితముగా యేసుక్రీస్తు ప్రభుల వారు దేవుని కుమారుడు మాత్రమే కాదు, ఆయన సంపూర్ణమైన దేవుడు. ఇంకొక మాట చూద్దాం. యోహాను సువార్త పదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. యోహాను సువార్త పదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. అందుకు యూదులు, నీవు మనుష్యుడవై ఉండి దేవుడినని చెప్పుకొనుచున్నావు కనుక దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టుదుము గాని మంచి క్రియ చేసినందుకు కాదని ఆయనతో చెప్పిరి. ఇప్పుడు యూదులు యేసుక్రీస్తు ప్రభులు వారిని రాళ్లతో కొట్టాలి అనుకుంటా ఉన్నారు. ఎందుకు కొట్టాలనుకుంటున్నారో కారణాన్ని చెప్తా ఉన్నారు. ఎందుకు కొడతా కొట్టాలనుకుంటున్నారంట? నీవు దేవుడివని చెప్పుకొనుచున్నావు, నీవు మనుష్యుడివై ఉండి దేవుడవని చెప్పుకొనుచున్నావు అంటున్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభులు వారు బ్రతికిన దినాలన్నీ కూడా ఆయన ఏమని చెప్పుకున్నాడంటే ఆయన దేవుడినని చెప్పుకున్నాడంట. అందుకే అసలు వారు అభ్యంతరపడ్డారు. దేవుడని ఆయన చెప్పుకుంటాం వలనే వారు అభ్యంతరపడి యేసుని గారిని ద్వేషించి రాళ్లతో కొట్టడానికి సైతం పూనుకున్నారు. సిలువ వారు వేసిన దానికి కారణం కూడా ఆయన దేవుడని చెప్పుకున్నాడనే ఈ విషయాన్ని గమనించాలి. ఇంకో మాట చదువుదాం. యోహాను సువార్త, ఇదే యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. యేసుక్రీస్తు ప్రభుల వారు తోమాకు తన్ను తాను ప్రత్యక్షపరచుకున్నప్పుడు తోమా ఆయనను నమ్మిన సందర్భంలో పలుకుతున్న మాట. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా నా దేవా అనెను. ఏమని తోమా సంబోధించారండి యేసుక్రీస్తు ప్రభుల వారిని? నా ప్రభువా నా దేవా. ఇంగ్లీష్లో my Lord and my God అని రాయబడింది. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని దేవుడు అని అక్కడ ఉన్న శిష్యులు పిలిచారు. అలాగే ఆయన కూడా తాను దేవుడునని చెప్పుకున్నాడు కాబట్టి యూదులు అభ్యంతరపడ్డారు. ఇంకో మాట లూకా సువార్త ఎనిమిది ముప్పై ఎనిమిది, లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం చదివి వినిపిస్తాను చూడండి. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము. అయితే ఆయన నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళి దేవుడు నీకెట్టి గొప్ప కార్యములు చేసెనో తెలియజేయమని వానితో చెప్పి వానిని పంపివేసెను. వాడు వెళ్ళి యేసు తనకెట్టి గొప్ప కార్యములు చేసెనో ఆ పట్టణమందంతటా ప్రకటించెను. ఒక దెయ్యం పట్టిన వాడిని యేసుక్రీస్తు ప్రభులు వారు విడుదల చేశారు. ఆ దెయ్యాలను బారి నుండి విడుదల చేశారు. చేసి ఏమని చెప్పారంటే, దేవుడు నీకు ఎట్టి గొప్ప కార్యాలు చేశాడో, అంటే ఆయన ఏ గొప్ప కార్యాలు చేశాడో వెళ్ళి చెప్పమంటే వాడు ఏమని చెప్పాడంట, ఆ పట్టణం అంతా తిరిగి యేసు తనకెట్టి గొప్ప కార్యములు చేసెనో ఆ పట్టణం అంతా కూడా ప్రకటించాడంట. ఇప్పుడు గమనించండి, ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుడా, దేవుడు కుమారుడా? ఆయన ఖచ్చితముగా దేవుడే. అయితే ఈ లోకమునకు దేవుని కుమారుడుగా పంపబడ్డాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల త్రిత్వ రూపమే దేవుడు అన్న విషయాన్ని గమనించాలి. ఏకత్వంలో బహుళత్వం ఉన్నది అన్న సత్యము మనకు అర్థమవ్వాలి. అందుకే మోషే గారు దేవుడు గురించి రాసినప్పుడు ఎలోహిం అన్న పదాన్ని వాడటం జరిగింది. ఎలోహిం అన్న పదము ఏకవచనము కాదు, బహువచనము. కాబట్టి ఆ త్రిత్వమై దేవుడు ఉన్నాడన్న రహస్యము మోషేకు కూడా ఆనాడే బయలుపరచబడింది అన్న విషయము మనం గమనించాలి. అంత మాత్రం ఎందుకండి, యోహాను సువార్త ఒకటవ అధ్యాయము మొదటి మూడు వచనాలు కనుక మనం చూసినట్లయితే, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, క్లియర్గా రాశాడు ఆయన. అలాగే సమస్తాన్ని ఆయనే కలిగించాడని, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదని కూడా రాశారు. వాక్యము దేవుడై ఉండెనని క్లియర్గా రాశారు. పద్నాలుగో వచనంలో చెప్పాడు, ఆ వాక్యమే శరీరధారి అయి వచ్చి మన మధ్యన నివసించనని రాయటం జరిగింది. ఇంకా పాత నిబంధనలో కూడా చాలా చోట్ల యేసుక్రీస్తు ప్రభులు వారు దేవుడని రాయటం జరిగింది. యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనంలో, ఇదిగో మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, ఆయనకు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి అని పేరు పెట్టబడును అని రాయటం జరిగింది. అప్పుడే రాశారు యేసుక్రీస్తు ప్రభులు వారు పుడతారని ముందుగానే చెప్పబడిన ప్రవచన వాక్యంలోనే ఆయనని ఏమని సంబోధిస్తారంటే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త మాత్రమే కాక బలవంతుడైన దేవుడు. కాబట్టి ఎవరు కూడా అనుమాన పడవలసిన అవసరం లేదు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఖచ్చితంగా దేవుడు, సంపూర్ణ దేవుడు. తండ్రికి ఏ ఆధిక్యత ఉన్నదో ఆయనకి అదే ఆధిక్యత ఉన్నది, ఆయనకి ఏ ఆధిక్యత ఉన్నదో ఈ యొక్క పరిశుద్ధాత్మకు కూడా అదే ఆధిక్యం ఉన్నది. ముగ్గురు కూడా ఒకటే త్రిత్వమై, అంటే దేవునిలోని మూడు భాగాలు త్రిత్వమై ఏకత్వములో బహుళత్వముగా వారు ఉన్నారు అన్న సత్యాన్ని క్రైస్తవ సంఘము తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి అంచె దినాల్లో బహు జాగ్రత్తగా ఉండి ఎవరి మాటలు పడితే వారి మాటలు నమ్మి మన విశ్వాసాన్ని కోల్పోయేవారుగా మనకి ఉండకూడదు. కాబట్టి అందరూ కూడా క్రైస్తవులు ముఖ్యంగా గమనించండి. ఇప్పుడు మహమ్మదీయులు ఉన్నారు, మీరు యేసు దేవుడు కాదని ప్రకటిస్తూ ఉన్నారు, మంచిది.
ఇప్పుడు రాజ్యాంగం మనకిచ్చిన హక్కు, ఎవరైనా ఏ సిద్ధాంతాన్నైనా ఏ మతాన్నైనా ప్రకటించుకోవచ్చు. మీ మత సిద్ధాంతం ప్రకారం యేసు దేవుడు కాదని మీరు చెప్పుకుంటా ఉన్నారు, very good, you go ahead. అలాగే హిందూ సోదరులు ఉన్నారు, వారు చెప్తా ఉన్నారు యేసు దేవుడు కాదని, ఓకే గో అహెడ్, అందులో ఏ అభ్యంతరం లేదు. ఎందుకంటే రాజ్యాంగం మీకు ఇచ్చిన హక్కు, ఈ దేశము మీకు ఇచ్చిన స్వేచ్ఛ. కానీ క్రైస్తవులై ఉండి యేసు దేవుడు కాదని ప్రచారము చేస్తున్న వారు దేవుని ఉగ్రత తప్పనిసరిగా మీ మీదకి వస్తుంది. బహు జాగ్రత్తగా ఉండండి. ఇకనైనా మీ మార్గాలను సరళం చేసుకుని ప్రభువు మెచ్చే మార్గంలో ప్రయాణం చేయండి. కాబట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు నిజమైన దేవుడు, లోకరక్షకుడు, ఆయన యందే నిత్య జీవం ఉన్నది. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. దేవుడు మన దేశంలో దీవించును గాక. ఆమేన్.